Maruti Swift Dzire tourist vehicle. ఇది ట్యాక్సీ ట్యాక్సీ అండి, ఓలా ఊబర్ నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. Reading వచ్చేసరికి తొంభై ఎనిమిది వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం నాలుగు లక్షల ఎనభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తాయి ఈ కార్కి. దాదాపు ఎయిటీ పర్సెంట్ వస్తుందండి ఈ కార్కి మాత్రం. మారుతి Wagon R Z X I variant, top end car ఇది. రెండు వేల ఇరవై రెండు. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి యాభై ఆరు వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల పదివేలు అండి. ఇంకా తగ్గిద్దాం, తగ్గించి ఫైనాన్స్ కూడా చేస్తా. లోన్ ఫుల్ వస్తుంది ఈ కార్కి. మారుతి ఆల్టో కేటెన్ రెండు వేల పన్నెండు పెట్రోల్ కారు, ఎనభై ఐదు వేలు తిరిగింది. ఒక లక్ష అరవై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిస్తా. ఈ కార్కి జీరో డౌన్ పేమెంట్లో ఇవ్వచ్చు, ఫుల్ వస్తుంది లోన్ ఇక. రెండు వేల రెండు వేల పన్నెండు Alto K ten. Volkswagen Vento Comfort Line రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు రిజిస్టర్ అయిందండి. ఇది డీజిల్ వర్షన్. డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది తెలుసు అందరికీ. ఒక లక్ష అరవై వేలు తిరిగింది, మూడు లక్షల ముప్పై వేలు అండి. ఇంకా తగ్గుతూ తగ్గిస్తా, ఫైనాన్స్ కూడా చేస్తా ఈ కార్కి. మారుతి ఎర్టిగా విఎక్స్ఐ టాక్సీ అండి, ఓలా ఊబర్ నడుస్తుంది. ఇది సెవెన్ సీటర్ కారు, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, పెట్రోల్ సిఎన్జి. సిఎన్జిలో మంచి మైలేజ్ వస్తుంది ఈ కారు, ట్వంటీ పైన వస్తుంది. ఒక లక్ష ఐదు వేలు తిరిగింది, తొమ్మిది లక్షల ముప్పై వేలు అండి. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తే ఈ కార్కి. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ వేరియంట్, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రెండు వేల పంతొమ్మిది మోడల్. రీడింగ్ వచ్చేసరికి ఎనభై రెండు వేలు తిరిగింది, ఐదు లక్షల నలభై వేలు అండి. ఇంకా తగ్గిస్తా ఈ కార్కి, ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ చేస్తా. రెండు వేల పదకొండు మారుతి Swift V D I variant, diesel car, ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది, ఒక లక్ష తొంభై వేలు అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాం. మారుతి ఎర్టిగా విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, నలభై రెండు వేలు తిరిగింది, తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు ఓనరు. ఇంకా తగ్గుతూ తగ్గిస్తా, ఫైనాన్స్ కూడా చేస్తా ఈ కార్కి. ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు సిబిల్ బాగుంటే. పోలో రెండు వేల పదమూడు పెట్రోల్ కారు, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది, మూడు లక్షల పదివేలు అండి. పోలో రెండు వేల పదమూడు, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది అంతే. ఈ పెట్రోల్ కారు మూడు లక్షల పదివేలు. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తే ఈ కార్కి. Renault Duster R X Z top end variant, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందండి. డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసరికి ఎనభై ఐదు వేలు. ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల ఇరవై వేలు అండి. ఇంకా తగ్గిస్తా, ఫైనాన్స్ చేసి కార్కి. చెవర్లెట్ స్పార్క్ రెండు వేల పది, రెండు వేల ముప్పై వరకు వ్యాలిడ్ ఉంది. ఇది పెట్రోల్ ఎల్పిజి అండి. ఎనభై ఒక వేలు ఉంది, ఒక లక్ష ఇరవై వేలు. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాం. స్విఫ్ట్ వీడిఐ రెండు వేల ఎనిమిది, రెండు వేల ముప్పై వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ డీజిల్ వర్షన్ ఇది. డీజిల్ మంచి మైలేజ్ వస్తుంది. ఆ, తొంభై ఆరు వేలు తిరిగింది, రెండు లక్షల పదివేలు అండి. ఇంకా తగ్గిద్దాం, తగ్గిస్తా కూడా, కొనతో మాట్లాడి తగ్గిద్దాము. టాటా టియాగో రెండు వేల పద్దెనిమిది, ఇది పెట్రోల్ వర్షన్, ముప్పై రెండు వేలు తిరిగింది, సరే ఎనభై రెండు వేలు తిరిగిందండి. టాటా టియాగో ఎక్స్ ఎగ్జెడ్ వేరియంట్, రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ కారు, ఎనభై రెండు వేలు తిరిగింది, మూడు లక్షల ఎనభై వేలు అండి. ఇంకా తగ్గిద్దాం, కార్కి ఫైనాన్స్ కూడా.